మీరు ఇద్దరు అవసరం లేదు, మేమేదో తీర్మానం. ఊరికే ఎందుకు ఆ నెత్తినొప్పుతానా? ఊరికే ఎందుకు అవసరము? ఏం ఆయన ఏమంటాడు, మూత పడుతుంది ఉండవెల్లి ఆటో లేదంటే ఇప్పుడు చెప్తున్నా, కుర్చీలకు నేను ఆటో పెట్టాలంటే ఇప్పుడు ఇంకా చేయాలనుకుంటే చేయండి, వద్దనుకుంటే కూడా లాంగ్ పెట్టి వెళ్ళిపోండి, ఏమి ఇబ్బంది లేదు. ప్రజలు ఇప్పుడు
టోకన్ డబ్బులు తీసుకొని వచ్చి పనులు పంపిస్తున్నది వస్తుంది. ఏం జరుగుతుంది? మేము ఈరోజు ఏ బండి రేపు బండి చెప్తున్నారు.
ఏ రైతైనా మీ దగ్గర మేము పైసలు ఇచ్చినట్టు కాదు కదా, తీసుకున్నట్టు చెప్తే కూడా నేను ఉద్యోగాన్ని రాజీనామా చేసి పోతా.
అవు, ఇప్పుడు మీరు తీసుకున్నారు సార్, అక్కడ ఏం జరుగుతుంది మీరు ఇప్పుడు కనుక్కోవాలి కదా.
ఊగా చెప్తే కూడా నాకు నేను ఇచ్చిన అధ్యక్షత వహించిన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి మరియు మిగతా సభ్యులందరికీ
సిపిఐ పత్తి కొనుగోళ్ల నందు బ్రోకర్లు మాయాజాలం చేసి నిజమైన రైతుల పత్తిని కొనడం లేదని, ఇంతకు మార్కెట్ యార్డ్ కమిటీ ఉందా లేదా అని రైతులు మండిపడుతున్నారని మార్కెట్ యార్డ్ చైర్మన్ దొడ్డప్ప ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్కెట్ యార్డులో ఉద్యోగులు చేస్తున్న తప్పులకు మార్కెట్ యార్డు కమిటీపై రైతులు అబండాలు వేస్తున్నారని వైస్ కమిటీ చైర్మన్ కుమార్ మండిపడ్డారు. మార్కెట్ యార్డులో ఉద్యోగం చేయాలి అనుకుంటే చేయండి, లేదా లాంగ్ లీవ్ పెట్టి వెళ్లిపోమని మండిపడ్డారు. శనివారం ఉండవెల్లి మండల పరిధిలోని అలంపూర్ చౌరస్తాలో మార్కెట్ యార్డు కమిటీ సమావేశంలో నిర్వహించారు. సమావేశం వాడివేడిగా అధికారులు, మార్కెట్ యార్డు డైరెక్టర్ల మధ్య కొనసాగింది. ఇప్పటి వరకు 1000 మంది రైతుల పత్తిని కొనుగోలు చేశామని, సుమారు 23,65,83,000 రూపాయలను రైతులకు చెల్లించామని, 73 మంది రైతులకు ఇంకా డబ్బులు చెల్లించాల్సి ఉందని మార్కెట్ యార్డు కార్యదర్శి ఎల్లాస్వామి తెలిపారు. మేమేమీ ఇక్కడ కూడా తప్పుడు చేయలేదని, చేసి ఉంటే తన ఉద్యోగానికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నానని కార్యదర్శులు స్వామి కూడా గట్టిగానే సమాధానం చెప్పాడు.
అధ్యక్షత వహించిన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి మరియు మిగతా సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అదేవిధంగా పత్రికా విలేకరులకు కూడా నా యొక్క నమస్కారాలు. నాకు శనివారం రోజున ఉదయం 11 గంటలకు శ్రీ ఉప్పరి
మీరు ఇద్దరు అవసరం లేదు, మేమేదో తీర్మానం. ఊరికే ఎందుకు ఆ నెత్తినొప్పుతానా? ఊరికే ఎందుకు అవసరము? ఏం ఆయన ఏమంటాడు, మూత పడుతుంది ఉండవెల్లి ఆటో లేదంటే ఇప్పుడు చెప్తున్నా, కుర్చీలకు నేను ఆటో పెట్టాలంటే ఇప్పుడు ఇంకా చేయాలనుకుంటే చేయండి, వద్దనుకుంటే కూడా లాంగ్ పెట్టి వెళ్ళిపోండి, ఏమి ఇబ్బంది లేదు. ప్రజలు ఇప్పుడు.
టోకన్ డబ్బులు తీసుకుని వచ్చి బండ్లు పంపిస్తున్నది వస్తుంది. ఏం జరుగుతుంది? మేము ఈ రోజు ఏ బండి డబ్బులు పడ్డాయి మీరు చెప్తారు.
ఏ రైతైనా మీ దగ్గర మేము పైసలు ఇచ్చినట్టు కాదు కదా, తీసుకున్నట్టు చెప్తే కూడా నేను ఉద్యోగాన్ని రాజీనామా చేసి పోతా.
అవు, ఇప్పుడు మీరు తీసుకున్నారు సార్, ఆడ ఏం జరుగుతుంది మీరు ఇప్పుడు కనుక్కోవాలి కదా.
ఊగా చెప్తే కూడా నాకు నేను ఇచ్చిన
మనకి ప్రజలు ఇబ్బంది ఉండరా?
మీటింగ్ పెట్టే ముందర ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి డైరెక్టర్లకి. మాకు మా ఎవరు మండల అధ్యక్షుడు చెప్పినా తెలుస్తుంది పిల్లలు.
మీ ఫోను ఎన్నిసార్లు ఫోన్ చేసిన?
కాదు, ఎవరికి ఫోన్ చేసి చెప్పలేదు సార్. చేసినాం, 3 సార్లు చేసినాం.
3 సార్లు ఫోన్ చేస్తే కూడా లేడీ ఎత్తినాడు.
ఫోన్ ఇది కాదు.
లేడీ
చేసినారు కదా.
కాదు, మీరు యాడ్ చేసినారని ఆయన
సారే ఎత్తినాడు.
ఎవరి మీద వాళ్ళు చెప్పండి, సార్ మీద వాళ్ళు
నెంబరు గ్రూప్ లేదు కదా. వీళ్ళ సిస్టమే ఒకరి మీద ఒకరు, వీళ్ళ సిస్టమే ఒకరి మీద ఒకరు, వీళ్ళకి
గ్రూప్ యాడ్ చేసిన
ఇప్పుడు యాడ్ చేశానన్న, లేదు ఇప్పుడు యాడ్ చేశానన్న.
ఏమైతే ఏమర్థం, సిస్టమే ఒకరి మీద ఒకరు.
నేను ఇప్పుడు యాడ్ చేసి
కాదు, ప్రజల్లో రైతులలో మార్కెట్ యార్డ్ కమిటీ ఫెయిల్యూర్ అయిందని చెప్పి మొత్తం అనుకుంటున్నారు.
అంతే కదా, వీళ్ళంతా తక్కువే కదా.
అధికారులు చేసే పనికి మార్కెట్ యార్డ్ కమిటీ సభ్యులంతా ఫెయిల్యూర్. ఈ సిస్టమే బాగాలేదు, మీరు అంతా అంతా రొల్లి పట్టించినారు పని అని చెప్పి రైతులు తిట్టని వాడు లేడు.
నేను ఇప్పుడే చెప్పిన, గంట ముందర చెప్పినాను, నా ఛాంబర్లో పెట్టండి అని చెప్పిన. ఏం చేసినారు వాళ్ళు?
ఏం చేయడానికి డబ్బులు ఎందుకు, ఇది ఎందుకు?
పంది లోపల కూడా పెట్టినారు. ఏం చేసినారు? ఏం లేదు, వాళ్ళు చేసే సిస్టమే అటువంటిది. ఇంకా డ్యూటీకి ఎవరు రాకుంటే వాళ్ళు జీతం కట్టు, జీతం ఏం చేయాలి?
సరే సరే, మంచిది.
ఇప్పుడు ఎవరైతే లీవ్ పెట్టినారో దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక లీవులు ఉంటుంది. 2 రోజులు చేసి కాసి నేను దానికి పోతున్నా, 2 రోజులు చేసి దీనికి పోతున్నా అంటే జీతం కట్టు.
ఓకే
ఆ జీతం చేసిన అదే మీరు జీతంలో పడిపోతారు.
ఓకే, రైట్, మంచిది సార్.
ఎవరు వ్యవస్థ లేదు, మన వద్ద ఏం లేదని ఇప్పుడే చెప్పిన గంట ముందర ప్రతి మనిషి వచ్చినా కూర్చుంటాడు. వాళ్ళు మన కార్యకర్తలు ఎవరెవరు బయట వచ్చినట్టు నా చెంబర్లో కుర్చీలు వేస్తే ఏమవుతుంది? ఏమి లేదు చేసి వాళ్ళు ఏమంటారు ఇప్పుడు బయటైతే ఆడ కుర్చీలు లేకుండా వచ్చి కూర్చుంటున్నారు. సింపుల్గా చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు నారాయణ డైరెక్టర్ మా మండల పార్టీ ప్రెసిడెంట్ చెప్పాలి, మీరు ఎందుకు యాడ్ చేయలేదు, ఎవరితో ఉంది గ్రూపు అవసరం
పెడితే ఒకడు గడ్డి నూనె తెచ్చుకున్నాడు, ఒకడు పెట్రోల్ తెచ్చుకొని నేను అంటించుకుంటా అంటించుకుంటా అన్నాడు. నా మాట అబద్ధం అయితే సీసీ అయింది.
కాదు, ప్రొటెక్షన్ ఉంది కదా, కానిస్టేబుల్ ఉన్నాడు,
నీకే
కానిస్టేబుల్ కూడా మాట వింటలేడు సార్. కానిస్టేబుల్ వస్తూనే లేరా ఇంతవరకు మీరు.
నేను అటువంటిది ఏదన్నా ఫస్ట్ పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి.
ఉన్నారు అదే.
చేయరాదా మన లేదన్నా మనం అనిపించుకున్నాల్సి వచ్చింది.
ఇప్పుడు మీ ఒక డైరెక్టర్ మేము ఉండి ఏమంటున్నారు, ఊళ్ళో 2 బండ్లు పోవాలి, నీ బండ్లు ఇంతవరకు 10 బండ్లు అమ్ముకోవచ్చు ఏం చెప్తున్నారు? ఏం చేస్తున్నారు వ్యవస్థ అంతా బ్రోకర్లు కొంటున్నారు ఆడ ఊళ్ళో వచ్చి కొని ఇక్కడికి వస్తుంది వ్యవస్థ అంతా సీసీకి. ఏ రైతు వస్తున్నారు చెప్పండి?
నిన్న మాది బయట అమ్ముతుంది 700. నేనే రైతులు కరెక్టే. అది నేను ఏమంటున్నా అంటే టోకెన్ ఇస్తున్నాం మనం. టోకెన్ ఇచ్చిన బండి ఏం చేస్తున్నాడంటే ఫస్టే 3వ తారీఖు డేట్ది 25వ తారీఖు డేట్ 3వ తారీఖు డేట్ వాడు అమ్ముకొచ్చుకుంటారు. కానీ 20వ తారీఖు డేట్ ఉంది మ్యాచ్ వేస్తారు.
ఆనే బండి అవుతుంది.
ఈ గేట్ కాడ గేట్ కాడ ఉంటాడు.
కాబట్టి వాడు ఏమంటాడు ఊర్లే పోయి సార్, వాడు ఊర్లే పోయి ఏమంటున్నాడు తెలుసా, చెకార్డు ఇస్తే నేను చేసుకొచ్చుకుంటే అన్నప్పుడు ఎవరు డౌన్ అవుతాడు, మనము మార్కెట్ డౌన్ అవుతుంది. కాబట్టి అటువంటిది చెక్ చేస్తే కూడా డేట్ ఉంది తీసి పక్కన పెట్టు. మ్యాథ్స్ కొట్టవాకు, కంప్యూటర్లో సిస్టమ్ పెట్టవాకు. ఎవరికైనా చెప్పి ఏదైనా ఉంటే మాకు ఫోన్ చేసి పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్. ఊర్లో పోయి కాసి ఏం చేస్తారు, మనల్ని ఫెయిల్ చేస్తారు.
మార్కెట్ బద్నాం అవుతుంది. మనం ఏం చేయాలి దాన్ని?
టోకన్లు కూడా లాంగ్ టైం ఇష్యూ చేయాల్సిన పనిలే. లాంగ్ టైం ఇష్యూ చేస్తే ఇదే పరిస్థితి.
లే, అయిపోయింది, గతం అయిపోయింది, వాళ్ళ సిస్టమ్ వచ్చింది.
సరే అయిపోయింది. ఒక 2 డేస్ ముందర జస్ట్ ఎల్లుండి పోవాలంటే ఈరోజు ఇష్యూ చేయి, వన్ డే గ్యాప్ పెట్టి.
ఇప్పుడు ఆడ ఏమవుతుందంటే ఈ రోజు డేట్ ఉన్నాడు. ఒకరోజు సిస్టమ్ ఏం చేయాలి తెలుసా? ఒకరోజు సిస్టమ్ ఏం చేస్తే ఈ రోజు డేట్ ఏ బండి అయితే ఉందో ఆ బండి మాయితే కొడితే బండి ఏడన్నాడు వాడు ఉంటాడు. ఏడన్నా ఉన్నా నా బండ్లు వాడు వచ్చి రైతు వచ్చి నా బండి ఉందనుకో, ఏడన్నా ఉన్నా నా బండి మాయితే కొడితే పోతుంది.
వచ్చినాయినా ఏం